హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి లైక్ ఏంటి అంటే home tour. Home tour అంటే ఎక్కడిది అని ఆలోచిస్తున్నారా? నేను పుట్టి పెరిగి కాలేజ్, స్కూలు అంతా జరిగిన ప్లేస్ అనమాట మా ఊరు. మా ఊర్లో ఉన్న మా ఇల్లు. అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను అక్కడ ఉన్నాను కదా! సో ఆ ఇంటిని మీకు కూడా చూపిస్తాను. అయితే సింపుల్గా అంటే ఇప్పుడంటే వన్ బిహెచ్కే, టూ బిహెచ్కే అలా ఉంటాయి కదా! కానీ ఊర్లలో ఏంటంటే ఇండివిజువల్ హోమ్స్ ఎక్కువ. దట్టు ఇట్లా కంటిన్యూస్గా త్రీ రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ కొంచెం లైక్ బయట వసారా లాగైతే ఉంటుందన్నమాట. అయితే ఈ ఇంట్లో ఎన్నో మెమరీస్ చిన్నప్పటి నుంచి లైక్ పెరిగింది, ఆడుకున్నది, నేను తమ్ముడు కలిసి ఆడుకుంది, బయట ఫ్రెండ్స్, తర్వాత ఇంట్లో చిన్న చిన్న మమ్మీ డాడీ కూర్చొని మేము బాగా ఎంజాయ్ చేసింది అన్నీ గుర్తొస్తాయి. అయితే రీసెంట్గా పెళ్ళికి వెళ్ళాను కదా, అప్పుడైతే రికార్డ్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఇన్ ఇంట్లో సామాన్లు ఎక్కువగా ఏమీ లేవు. అంటే డాడీ హైదరాబాద్లోనే ఉంటారు, మమ్మీ కూడా ఇంకా అక్కడే ఉంటారు కాబట్టి తమ్మునితో. సో ఇంట్లో మంత్కి ఒకసారి లేదంటే ఏదైనా ఫంక్షన్స్ అట్లా వెళ్ళినప్పుడు అంటే జరిగినప్పుడు వెళ్తూ ఉంటాము. సో అప్పుడు రికార్డ్ చేసుకున్నది. సో మీతో కూడా షేర్ చేద్దాము అన్నట్లయితే ఇక్కడైతే రికార్డ్ చేశాను అనమాట. జస్ట్ టూ మినిట్స్ వీడియోనే. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇంకా స్టెప్స్ ఎక్కితే మనకి వసారాలాగా ఉంటుంది. అక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక బాత్రూము, తర్వాత ఇంకా లోపలికి వస్తే డైరెక్ట్ హాల్ అనమాట. ఇది వచ్చేసి మధ్య రూమ్ అంటాము మేమైతే, ఒక చిన్న టైప్ రూమ్ అనమాట.
ఇది వచ్చేసి కిచెను. అక్కడ అన్నీ ఇంతకుముందు అయితే బియ్యం ప్యాకెట్లు అవన్నీ.
అండ్ ఇది వచ్చేసి కిచెన్ అవన్నీ ఉండేవి. ఇంక ఇక్కడ చిన్న గుడిలో వచ్చేసి దేవుని పటం అదైతే ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే మీకు డైరెక్ట్ బయట అయితే చూపిస్తున్నాను. సో ఇది మా ఇండ్లు అనమాట. సో ఎంతమందికి నచ్చింది అన్నది నాకైతే కామెంట్ చేయండి. ఆ ఇరవై ఐదేళ్ళ జ్ఞాపకాలన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి. అందరికీ ఇలానే ఉంటుంది కదా.